ఏపీలో అధికార పార్టీకి స్వపక్ష సభ్యులే విపక్ష సభ్యుల్లా తయారవుతున్నారు. సొంత జిల్లాలో వారం వరకు మంత్రివర్గ విస్తరణతో చంద్రబాబుకు బొజ్జల మధ్య వార్ జరిగింది. ఇప్పుడు తాజాగా చిత్తూరు mp Shiva prasad ఏకంగా chandrababu వైఖరిపై గుర్రుగా ఉన్నారు. 2 రోజులుగా జరుగుతున్న ఈ వివాదంపై ap cm chandrababu టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. శివప్రసాద్ వ్యాఖ్యలు, ఆయన డిమాండ్లపై అమర్నాథ్ రెడ్డి ద్వారా వివరాలు అడిగారు. అయితే దీనిపై హథీరాంజీ భూములు ఇవ్వాలని mp Shiva prasad లేఖ ఇచ్చారని తెలిపారు. దీనికి నిబంధనలు అంగీకరించమని తెలిపామని ఆయన తెలిపారు. అయితే దీనివల్లే శివప్రసాద్ పార్టీకి అధినేతకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, పార్టీని తనని ఇబ్బందులు పెట్టే తనను లొంగ తీసుకోలేరన్నారు chandrababu. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో శివప్రసాద్ పాల్గొనట్లేదని తెలిపారు. దళితులకు ప్రభుత్వం చేసిన మేలు ప్రజలకు తెలుసన్నారు సీఎం chandrababu. తానేమీ కుప్పం ఓట్లతో గెలవలేదన్నారు శివప్రసాద్. తన భార్య రెడ్డి అని తెలిపారు. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కూడా తన గెలుపుకు కారణమన్నారు ఆయన. 2019 ఎన్నికల్లో పోటీ చేసేందుకు చాలా పార్టీలున్నాయన్నారు శివప్రసాద్. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే జీవోను ఎందుకు రద్దు చేయరంటూ ప్రశ్నించారు. chandrababu విషయంలో నేను హట్ అయ్యానని, నేను పడిపోతే కనీసం పలకరించలేదని, 2019లో తాను పోటీ చేయడానికి చాలా పార్టీలున్నాయంటూ చురకంటించారు శివప్రసాద్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.